హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం అరవై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. యువరాజ్ ఫోన్లో మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉన్నాడు. ఆద్య మాట్లాడుతూ ఉంది. ఇంట్లో విషయాలు, జరిగిన విషయాలు చెప్పుకుంటూ ఉన్నారు. అబ్బా, కాలేజీలో చేరే సమయం ఎప్పుడొస్తుందో బావా, ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, మా అమ్మ పద్ధతి నాకు అస్సలు నచ్చదు అని నవ్వుతూ ఉంది ఆద్య. యువరాజ్ నవ్వుతూ మాట్లాడుతున్నాడు. తరుణ్, సాన్వి వచ్చారు. తరుణ్ లోపలికి వెళ్ళబోతుంటే, ఆగు, బావగారు మాట్లాడుతున్నారు విందామని నవ్వుతూ పక్కనే ఉండి వినసాగింది. బావ రోజు నైట్ పూట కూడా ఒకసారి మాట్లాడండి అని నవ్వుతూ ఉంది ఆద్య. అందరూ ఉంటారు కదా, ఏదైనా అనుకుంటారని నువ్వు మెసేజ్ పెడితే నేను ఫోన్ చేస్తున్నానని చెబుతున్నాడు యువరాజ్ నవ్వుతూ. అబ్బో, వ్యవహారం చాలా దూరం వెళ్తుంది రాను రాను. అల్లరబ్బాయిలా కనిపించినా నువ్వింత ఫాస్ట్గా లేవు, మీ అన్న చదువుడు అంటూ తరుణ్ నడుము మీద గట్టిగా గిల్లి పెట్టింది సాన్వి. అబ్బా అంటూ పెద్దగా అరిచాడు తరుణ్. రండి అంటూ ఉంటా, మళ్ళీ చేస్తానని పెట్టేశాడు ఫోన్ యువరాజ్. జగపతిరాజు, జాహ్నవి, వరలక్ష్మి ముగ్గురు కూడా వారి పల్లెటూరు మూలపాలెం వెళ్ళారు. జగపతిని గుర్తుపట్టిన వాళ్ళు సంతోషపడిపోయారు. అమ్మో, దొరబాబులాగా అయ్యాడు, ఎక్కడున్నప్పుడు నల్లగా మాడిపోయిన ఎండు చేపలా ఉండేవాడు, ఇప్పుడు నిగనిగలాడిపోతూ ఉన్నాడు అంటూ నవ్వింది మంగమ్మ. ఊరి పరిస్థితులు ఏమీ మారలేదు. తనకు తెలిసిన వాళ్ళు, తన వయసు వాళ్ళు కూడా ముసలి వాళ్ళ తయారయ్యారు. బాధ కలిగింది జగపతికి. నీళ్ళ కోసం ఇంకా అలాగే బాధపడుతున్నారు. తన పచారీ కొట్టు వేరొకరు నడుపుతూ ఉన్నారు. అరే మస్తాన్, నువ్వా అంటూ నవ్వాడు జగపతి. అరే జగ్గు, క్షమించండి, పెద్దవారయ్యారు కదూ అన్నాడు మస్తాన్. చాలే ఆపు, మనం ఎప్పుడూ ఒకప్పటి స్నేహితులమే, మామూలుగా మాట్లాడరా అన్నాడు జగపతి నవ్వుతూ. చివరికి కొట్టు నీ చేతికి వచ్చిందా అంటూ నవ్వాడు జగపతిరాజు. అదంతా ఒక పెద్ద కథ అని ఊర్లో విషయాలన్నీ చెప్పడానికి వచ్చాడు జగపతిరాజుతో మస్తాన్. సుబ్బలక్ష్మి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ అదే అమ్ముకుని పోయారు. అప్పుడు నేను నా తమ్ముడు కలిసి కొనుక్కున్నాను. తర్వాత మా తమ్ముడికి పట్నంలో ఏదో పొన్ని పని దొరికితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను నా భార్య చూసుకుంటున్నామని నవ్వుతూ చెప్పాడు మస్తాన్. భోజనం మా దగ్గర చెయ్యాలి అన్నాడు మస్తాన్. లేదు, కారులో అక్క జాహ్నవి ఉన్నారు, భోజనం కూడా తెచ్చుకున్నాం, ఇటువైపు రావడానికి ఇబ్బందిగా ఉంటే అక్కడే ఆపేశాను కారు అన్నాడు జగపతిరాజు. ఎంత గొప్పవాడివయ్యావు, ఇక్కడ ఈ పల్లెటూరులో పడి ఉన్నా మేము ఇలాగే ఉన్నాము, నువ్వెంతటి వాడు అయ్యావంటూ మురిసిపోతూ చూశాడు మస్తాన్. బాపన బామ్మగారు కొలిచే గుడి కూడా మూతపడింది. బామ్మగారు చనిపోయిన తర్వాత ఎవ్వరూ పట్టించుకోలేదు పాపం. గంగవ్వ మంగవ్వ కూడా ఇద్దరూ చనిపోయారుగా. ఇంచుమించు వాళ్ళ ముగ్గురు ఒకే సంవత్సరంలో చనిపోయారు. జరిగిన విషయాలు చెబుతూ ఉన్నాడు మస్తాన్.
ఆ ఊరి పరిస్థితి చూస్తే చాలా బాధ కలిగింది జగపతికి. కనీసం రోడ్లు లేవు, నీళ్లుండే పరిస్థితులు లేదు. ఉన్న వాళ్లకు పని లేదు. వర్షాలు కురవక పంటలన్నీ దెబ్బతిన్నాయి. అన్నీ గమనిస్తూ చూస్తున్నాడు. ఓట్ల కోసం మన ఊర్లోకి కూడా ఎవ్వరు రారు. అది మన తలరాత. మూల మీద ఉన్నది మూలపాలెం అంటూ బాధగా నవ్వాడు మస్తాన్. ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు. పైగా మనసున్నవాడు కదా జగపతిరాజు. ప్రతి విషయాన్ని పట్టించుకుని ఎక్కడ ఏ లోటుందో అన్నీ తెలుసుకుంటున్నాడు జగపతి. తర్వాత గుడి చూద్దాం రండి అంటూ జాహ్నవి, వరలక్ష్మి వాళ్ళతో జగపతిరాజు మస్తాన్ తీసుకుని వెళ్ళాడు. అక్కడ వాతావరణం మరి భయంకరంగా అయిపోయింది. కోనేరు పూర్తిగా పాడైపోయింది. వేరే వాళ్ళు బాగు చేస్తుంటే కులాల గొడవలు వచ్చి అసలుకే మోసం వచ్చింది. గుడిలా శిథిలమైందంటూ బాధగా చెప్పాడు మస్తాన్. ఐబు అయినా కూడా అతనికి ఎంతో భక్తి. జాహ్నవి ఆ గుడి చూసి అయ్యో ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెబుతుంటే వరలక్ష్మి కూడా నేను ఎక్కువ పూజలు చేసేదాన్ని బామ్మగారితో కలిసి అంటూ వాళ్ళ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ అక్కడున్న ఎండిపోతున్న మారేడు చెట్టు కింద కూర్చున్నారు. జగపతిరాజు, మస్తాన్ ఇద్దరు కోనేటి మెట్ల మీద కూర్చున్నారు. సుబ్బలక్ష్మి వాళ్ళ గురించి మొత్తం చెప్పుకొచ్చాడు జగపతిరాజు. ఓసి కక్కుర్తి ముండా, నీ మీద మాట్లాడుతుందా అది? చిన్న వయసులోనే అది మొదలుపెట్టింది. ఛీ, దీని బతుకు జడ ఎక్కడ మొగుడిని చంపేసిందంటూ అప్పటి వరకు జగపతికి తెలియని విషయాలు కూడా మొత్తం పూసగుచ్చినట్లు చెబుతూ ఉన్నాడు మస్తాన్. ఏమిటి మస్తాన్, ఇవన్నీ నీకెలా తెలుసు అన్నాడు జగపతి. అది కాదు జగపతి, నువ్వు అలవాటు కాకముందు దానికి అన్నీ నేనే. నా దగ్గరున్న డబ్బంతా దాన్ని వగలపాడి మాటలతో కాజేసింది అని చెబుతున్న మస్తాన్ మాటలకు అవునా అంటూ ఆశ్చర్యపోయాడు జగపతి. అవును, అందుకే నీకు చెప్పేవాడిని వెళ్ళవద్దు దానితో అని అన్నాడు మస్తాన్. ఏమిటో నువ్వు రమ్మన్నావు, ఆమెను ఇష్టపడకపోయేసరికి లేనిపోనివి చెబుతున్నాడు అని చెప్పేది నీ మీద అప్పట్లో సుబ్బలక్ష్మి అన్నాడు జగపతి. ఇదంతా సరే, దాని కడుపున ఒక కాయ కాయడం ఏమిటి? అది అది కూడా అచ్చం అచ్చుగుద్దినట్లు నీలా ఉండడం మరీ విచిత్రం. చేసేది తప్పు ఎక్కడికి పోదు అని ఖురాన్లో చెబుతారు, ఇదే కాబోలు అన్నాడు మస్తాన్. ఆ బుడతడు కడుపులో కూడా ఎక్కువ రోజులు లేడు. ఏడు నెలలు జరుగుతున్నప్పుడే పుట్టాడు. బతుకుతాడో లేడో అని ఆశ్చర్యపోయేవాళ్ళు అందరూ అని వింతగా చెప్పాడు మస్తాన్. ఏమో అవన్నీ నాకు తెలియదు, కానీ ఇలా జరిగింది. ఇంకొక వారం రోజుల్లో కోర్టులో కేసు ఉంది. ఊర్లో ఎవరైనా అన్నీ తెలిసిన వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, మస్ వస్తావా అన్నాడు జగపతి. తప్పకుండా, స్నేహితుడికి ఆ మాత్రం చేయకుండా ఉంటానా? ఎన్నిసార్లు నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు. ఒక్కోసారి కూటికి ఇబ్బంది అయినా మీకు కష్టంగా ఉన్న రోజుల్లో కూడా నాకు ఒక ముద్ద పెట్టేవాడివి. తిన్న విశ్వాసం మర్చిపోలేను జగపతి అన్నాడు మస్తాన్.
ఇక్కడ ఎక్కడుంటారు? కనీసం కూర్చోవడానికి తావులేదు. పెద్దింటి వాళ్ళు అయిపోయారు. ఈ పల్లెటూరులో ఎలా ఉంటారు? నేను ఆ సమయానికి వచ్చి అన్నీ చెబుతానన్నాడు మస్తాన్. ఇవిగో డబ్బులు. నీకులాగే ఇంకొకరికి తెలిసినా కూడా వారిని కూడా తీసుకురా అన్నాడు జగపతి. వాడు సుబ్బలక్ష్మి ఊరువాడు సుబ్బుడు. వాడే దాని ముందు అంటూ నవ్వాడు మస్తాన్. ఏమో మస్తాను, ఇప్పుడు ఇవన్నీ నేను వినలేకుండా ఉన్నాను. ఒకప్పుడు తెలిసి తెలియక తప్పు చేసిన మాట నిజమే. కానీ నేను చేసిన తప్పు ఇంత నీచంగా ఉంది నా కళ్ళ ముందు అని బాధగా ఉంది అన్నాడు జగపతి కన్నీళ్లతో. అరే భయ్యా, అప్పటి వయసు ఊపు అటువంటిది. వయసు ముదిరిన తీర్పు ఇప్పటిది ఎవరికైనా ఉంటాయి. ఇటువంటి లొసుగుల ఎవరైనా చెబుతారా ఏంటి నువ్వు నేను చెప్పినట్టు అంటూ నవ్వాడు మస్తాన్. నా ముంతాజ్ బేగంకి తెలిసిందంటే పైన రొట్టె కర్ర పెట్టి తలకాయ బద్దలు కొడుతుంది భయ్యా అంటూ నవ్వాడు మస్తాన్. అది సరే గాని మరి జాహ్నవి తల్లి ఏమీ అనలేదా అన్నాడు మస్తాన్. అన్ని విధాలుగా అర్థం చేసుకునే మనిషి, అమాయకురాలైనా కూడా తెలివితేటలు ఉన్నవారికన్నా కూడా కొన్ని విషయాలలో చాలా తెలివిగా ఆలోచిస్తుంది మస్తాన్ జాహ్నవి అంటూ నవ్వాడు జగపతి. చిన్నప్పుడు చెరువులో ఈత కొట్టేవాళ్ళం, తన్నుకునేవాళ్ళం. చెరువులో చేపలు పట్టి ఇద్దరం పెద్ద చేప కోసం తన్నుకునేవాళ్ళం. పెరిగాక సుబ్బలక్ష్మి కోసం ఇప్పుడు ఇలా. నిజంగా జరిగిపోయిన రోజులు కళ్ళ ముందుకు వచ్చాయి జగపతి నిన్ను చూడగానే. ఒక పద్ధతి ఒక మంచి ఉంటే ఎటువంటి మనిషి అయినా ఇంత చక్కగా తయారవుతాడని నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది అంటూ మెచ్చుకున్నాడు మస్తాన్. మస్తాన్ మాట అంటే మాటే. ఆ సుబ్బుడికి విపరీతమైన కోపం సుబ్బలక్ష్మి అంటే. దాని మొదటి జీవితం నుండి ఎక్కడ నుండి ఆ సుందరం గారితో వెళ్ళిపోయే వరకు అన్నీ తెలుసు వాడికి. వాడిని కూడా తీసుకువస్తానని చెప్పాడు మస్తాన్. సరే అని మళ్ళీ కలుస్తాను భయ్యా అంటూ కౌగిలించుకున్నాడు జగపతి. కోట్లు సంపాదించినా నువ్వు మారలేదు జగపతి అంటూ సంతోషపడ్డాడు మస్తాన్. రైలు ఖర్చులకు డబ్బులు ఇచ్చాడు జగపతి. ఇంట్లోకి వాడుకోమని డబ్బులు ఇవ్వబోతుంటే వద్దు అన్నాడు మస్తాను. నేను కష్టపడతాను, ముంతాజ్ బేగం కూడా కష్టపడుతుంది. మాంసం ముక్కలు ఉప్పు కారం వేసి ఎండబెట్టి ఊరగలు చేస్తుంది. అవి చాలా ఖరీదుగా అమ్ముతుంది, చాలా లాభం అంటూ నవ్వాడు మస్తాన్. మస్తాను వరలక్ష్మిని జాహ్నవిని పలకరించాడు. జగపతి చెప్పాను కదా తప్పకుండా రావాలి, ఇదిగో నా ఫోన్ నెంబర్ అంటూ ఫోన్ నెంబర్ తీసుకున్నారు ఒకరికొకరు. ముందు రోజు వచ్చేస్తే నేను అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తాను సరేనా అని చెప్పాడు జగపతి. అక్కడ చాలామందిని కలిసి ఆ ఊరేవి మారలేదు. ఆ వేచిల్లా చెట్లు, ఆ చెట్ల కింద ఆడుతున్న పిల్లలు పక్కనే అడితి తమ ఇంటికి వెళ్ళారు జగపతి వాళ్ళు. ఆ ఇల్లు చూడగానే ఎన్నో విషయాలు గుర్తుకు వచ్చాయి. తల్లి గుర్తుకు వచ్చి కన్నీరు వచ్చింది. వరలక్ష్మి జాహ్నవి కూడా కళ్ళు తడయ్యాయి. ఎవరు మీరు అంటూ బయటకు వచ్చారు ఇద్దరు. ఇంతలో మస్తాన్ వెనకాలే వచ్చి ఒకప్పుడు ఇల్లు వాళ్ళదే, ఇవో గుర్తులు ఉంటాయి కదూ అంటూ నవ్వాడు. లోపలికి వచ్చి చూడండి బాబు, ఏమీ కాదు అంటూ నవ్వుకున్నారు వాళ్ళు. అక్కడ ఎర్రగల్ల లుంగి కట్టుకుని బనీన్ వేసుకుని కూర్చున్నాడు ఒక అతను. జగపతికి తను అప్పట్లో ఎలా ఉండేవాడో గుర్తుకు వచ్చింది. ఇల్లు అమ్ముతున్నానని బోర్డు పెట్టారు అని అడిగాడు వాళ్ళను జగపతి. అవును బాబు, బిడ్డ పెళ్లి చెయ్యాలన్నారు వాళ్ళు. నేనే కొంటానన్నాడు జగపతి. ఆశ్చర్యంగా చూశారు వరలక్ష్మి, జాహ్నవి. మస్తాన్ కూడా విచిత్రంగా చూశాడు. మరి మీరెక్కడుంటారు అని అడిగాడు జగపతి. చెరువు దగ్గర గుడిసె ఉంది బాబు, ఇబ్బంది లేదన్నారు వాళ్ళు. సరే, నాకు ఇల్లు రెండు రోజుల్లో అప్పగించండి, మీకు డబ్బులు ఇచ్చేస్తానన్నాడు జగపతి. సామాన్లు ఏమీ లేవు బాబు, వెంటనే ఎప్పుడైనా మారిపోతాము, మాదేమీ లేదు, డబ్బులు చాలా అవసరం, పిల్ల పెళ్ళికి అన్నీ కొనుక్కోవాలి, ముందుగా ఇప్పిస్తే ఇప్పుడే వెళ్ళిపోతామన్నారు వాళ్ళు. సరే తప్పకుండా అంటూ మస్తాన్కి ఇచ్చి చెక్ రాసి పంపించాడు జగపతి. బ్యాంకు దగ్గరికి వెళ్ళి పని చూసుకుని గంటలో వచ్చేశారు వాళ్ళు. డబ్బులు ఇంకా కలిసి ఇచ్చారు బాబు, మహానుభావులు అంటూ వాళ్ళు ఎంతో సంతోషపడిపోయారు. జాగ్రత్త అని చెప్పాడు జగపతి కారులో కూర్చుని. తెచ్చుకున్న భోజనం పొట్లాలు తీసుకుని కారులోనే తిన్నారు ముగ్గురు. మస్తాన్ మంచి పని వాళ్ళు కావాలి, ఈ ఇల్లు పడగొట్టాలి, వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను, వాటర్ ప్లాంట్స్ చాలా చోట్ల పెట్టించా నేను, వాళ్ళు నిమిషాల మీద వచ్చి అన్నీ చేస్తారు, ఎక్కడికక్కడే బ్రాంచ్లు ఉంటాయంటూ అక్కడ ఏమేమి కట్టించాలో సలహా ఇచ్చాడు జగపతి మస్తాన్కి. వెంటనే బేల్దారి మేస్త్రీలు కూలీలను పిలిపించాడు జగపతి. పని లేక తిండి లేక బొక్క బోర్ల పడుకున్న కూలీ వాళ్ళు వేగంగా వచ్చారు. తప్పకుండా బాబు, అది కూడా మా కోసం చేస్తున్న మంచి పని అంటూ సంతోషపడ్డారు. వాళ్ళకు డబ్బులు ఇచ్చే ముందు ఏదైనా తిని పని మొదలు పెట్టండి అని చెప్పాడు జగపతి. దేవుళ్ళు లాంటి వారు బాబు మీరు అంటూ వాళ్ళు సంతోషంగా దండాలు పెట్టారు. పక్కనే బోర్ తీస్తారు అని మొత్తం వివరంగా చెప్పి బయలుదేరాడు జగపతి. ఫోన్ ద్వారా అందరికీ పనులు చెబుతూ మస్తానికి కొంత డబ్బు ఇచ్చి పని జాగ్రత్తగా చేయించమని చెప్పి బయలుదేరాడు జగపతి. జగపతి కొంత దూరం వెళ్ళాక డ్రైవర్ వచ్చాడు ఆ ప్లేస్కి. కార్లు ఎప్పుడో తను పెట్టుకునే రెండు జతల తనకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నాడు జగపతి. నేను ఇక్కడే కొన్ని రోజులు ఉండి వస్తానంటూ చెప్పాడు. అక్కడ విషయాలన్నీ అందరూ జాగ్రత్తగా చూసుకుంటారు. అందరికీ ఫోన్ చేసి చెప్పాను, చెబుతానే ఉంటాను. నేను చేయవలసిన పనులు ముందు కొన్ని చేసి వస్తానని ముందుగానే చెప్పాడు జగపతి వరలక్ష్మి గారికి, జాహ్నవికి. ఈ మధ్యనే తేరుకున్నారు ఆపరేషన్ నుండి. ఇప్పుడు ఇలా వచ్చి ఎలా ఉంటారు మీరు అని బాధపడింది జాహ్నవి. ఏం పర్వాలేదు నాకు, మన ఊరు మన ఊరు చూస్తే చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు నాకు ఈ ఆలోచన రాకపోవడం తప్పే, కానీ నా కళ్ళతో చూశాక తెలిసింది నేను చేయవలసిన పనులు ఏమిటో అన్నాడు జగపతి. డ్రైవర్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళమని చెప్పాడు. తర్వాత నువ్వు వెంటనే రావాలంటూ డ్రైవర్కు చెప్పాడు. తీసుకురావాల్సిన బట్టల గురించి అన్ని విషయాల గురించి జాహ్నవికి చెప్పాడు జగపతి. జగపతి మూలపాలెం వెళ్ళాడు పది నిమిషాల్లో.
తనకు నమ్మకంగా ఉండే డ్రైవర్ పెళ్లి నిమిత్తం వెళ్ళి నిమిత్తం అక్కడికి రావడంతో తన వాళ్ళని అతనితో పంపడానికి సులువైందని అనుకున్నాడు. ఆ రోజు మస్తాన్ వాళ్ళ ఇంటి వసారాల్లో దోమతెర వేసుకుని పడుకున్నాడు జగపతి. సాయంత్రం రొట్టెలు, ఎండు మాంసం కూర వండి పెట్టింది ముంతాజ్. చాలా రుచిగా ఉందమ్మా అని నవ్వుతూ చెప్పాడు జగపతి. అన్నా, మీరంతటి వారు అయ్యుండి ఊరి కోసం మంచినీళ్ళ సౌకర్యం కోసం ఇలా ఆగిపోయి పనులు చేయించడం చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ సంతోషపడింది ముంతాజ్. బోరు వాళ్ళు వచ్చి రాత్రికి రాత్రి బోరు తీశారు. బాగా లోతుగా తవ్వించాడు జగపతి. బోరు వేయడమే వాటర్ బయటకు తన్నింది. తను ఆర్డర్ ఇవ్వటంతో వాటర్ ప్లాంట్ వాళ్ళు వచ్చారు. అన్నీ చూస్తున్నారు. వారు అన్నీ చెప్పి నాలుగు రోజుల్లో కరెంటు కావాల్సిన బిగించండి అని చెప్పి వెళ్ళారు. తర్వాత జగపతి మస్తాన్ తీసుకుని ట్యాక్సీకి ఫోన్ చేసి పురాతన గుడులకు సంబంధించిన ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ తన శిథిలమైన గుడిని బాగు చేస్తానని చెప్పి వారి ద్వారా సంతకాలు పెట్టించుకుని వారు పెట్టిన రూల్స్ తప్పక పాటిస్తా అని చెప్పి వచ్చాడు. ముందుగా కోనేరులో మురికి వాటర్ తీయించి శుభ్రం చేయించి ఎండబెట్టారు. ఆ రోజు జరిగిన పనులు సాయంత్రం ఫోన్ చేసి భార్యకు అక్కకు చెబుతున్నాడు జగపతి. తన పిల్లలతో కూడా మాట్లాడి చెబుతున్నాడు జగపతి. ఇటువంటప్పుడు ఇలాంటి రిస్క్ ఎందుకు తీసుకుంటున్నారు? మేము వచ్చినప్పుడు అందరం కలిసి చేస్తాం కదా అన్నాడు యువరాజ్. లేదురా, నేను పుట్టి పెరిగిన ఊరు అలాగే ఉండిపోయింది. నేను ఎంతో సంపాదించాను. ఆ ఊర్లో పుట్టి పెరిగిన వాడిని నాకంటూ ఒక బాధ్యత ఉంది అనిపించింది. అందుకే కష్టపడి చేస్తున్నాను ఇష్టంతో అన్నాడు జగపతి. రాజు తలుచుకుంటే డబ్బలకు కొదవే లేదన్నట్లు డబ్బు చేతిలో ఉండి మంచి మనసున్న వారి ద్వారా మంచి పనులు జరగడం చాలా సులభం అని అనిపించింది చూసేవాళ్ళకి. ఊరందరూ కూడా జగపతిని పొగుడుతూ ఉన్నారు. రోడ్లు వేయించుకోవచ్చు కదా, కనీసం ఊర్లో నుండి ఎటు కానీ ఊరు మూలగా ఉండేసరికి ఆ మూలపాలెంలో ఏ పని ఎవరు పట్టించుకోరు. గుడిని శుభ్రం చేసేశారు పనివాళ్ళు. చక్కగా రంగులు వేయించాడు జగపతి. అక్కడున్న పిచ్చి పిచ్చి చెట్లు మొత్తం కొట్టించాడు కోనేరులోకి. చక్కటి వాటర్ పట్టించారు. ఇప్పుడు దేవాలయం ఎంతో అందంగా ముస్తాబైపోయింది. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, జాగ్రత్తగా చెయ్యాలి. అక్కడ ఊళ్ళో పనిచేసుకునే వాళ్ళకు తనకు తెలిసిన కంపెనీ వాళ్ళ ద్వారా అగ్రిమెంట్ ఇప్పించి పని ఉన్నప్పుడు ఖచ్చితంగా వారిని పిలిపించుకునే విధంగా ఏర్పాటు చేయించాడు జగపతి. మూలపాలెంకి బాగా డెవలప్ అయిన ఊళ్ళకి మధ్యలో ఒక చెరువు ఉంది. దానిపై వంతెన కానీ వస్తే ఇటు అటు రాకపోకలు ఏర్పడి ఊరు బాగుపడుతుందన్న ఆలోచన వచ్చింది జగపతికి. తన చిన్నతనం నుండి కూడా ఇబ్బంది పాలయ్యారు. ఆ ఊళ్ళో ఇబ్బందులు మొత్తం కళ్ళకు కట్టినట్లు తెలుసు జగపతికి. బామ్మగారు ఉండే ఇల్లు పూజారి గారికి ఇచ్చి నిత్యం దేవాలయంలో పూజలు జరిగేలాగా నియమించాడు జగపతి. ఖాళీగా పనివారు ఉండడంతో ప్రతి పని కూడా చాలా స్పీడ్గా అయిపోయింది. ఆ ఊరిని బాగుపరచాలన్న ఉద్దేశంతో చేస్తున్న జగపతికి అందరూ తోడుగా నిలబడి ప్రతి ఒక్కరూ పనులు త్వరగా ముగించేశారు.
వాటర్ ప్లాంట్ విషయం చూసుకునేలాగా ఇద్దరిని నియమించాడు. రూపాయి పెట్టుకుంటే మంచినీళ్ళు ఎక్కడో దూరానికి వెళ్ళి తెచ్చుకునే పనిలేదు. చాలా ఆనందపడిపోయారు అందరూ. అక్కడ అమ్ముతున్నారని పొలం ఒకటి కొని దేవాలయానికి అక్కడ ఉండగానే పంతులు గారికి గుడిలో జరిగే పూజలకు ఆధారంగా అమర్చాడు జగపతి. ఆ విషయానికి కూడా ఇద్దరిని నియమించాడు. ఖాళీగా ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళను ఎన్నిక చేసి మరీ వాళ్ళని ఎక్కడ కావాలో అక్కడ నియమించాడు. జగపతికి ఊరంతా కొట్టిన పిండి అవడంతో అక్కడ ముళ్ళ చెట్లు బాగా పెరిగిపోయిన ఏరియాను గమనించాడు. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తి చేస్తాను, నేను వెళ్ళవలసిందని చెప్పి కారుతో డ్రైవర్ రావడంతో మస్తాన్ వాళ్ళకి చెప్పి తప్పకుండా రమ్మని బయలుదేరాడు జగపతి. కోర్టు వాయిదా కాస్త లేట్ అయ్యేసరికి అన్ని పనులు సరిచేయగలిగాడు జగపతి. ఇంటికి చేరిన జగపతి వైపు చూసి కన్నీళ్ళు పెట్టుకుంది జాహ్నవి. అనుకోకుండా అలా ఉండిపోతారని నేను అనుకున్నానా? నాకు బాధగా ఉండదా? నాకు ముందు చెప్పలేదు మీరు అంటూ బొంగమూత పెట్టుకుని ముక్కు చీదుతూ ఉంది జాహ్నవి. అబ్బా, నువ్వు అక్కడ ఆగిపోయావు రోజు, నా తల తినేసిందిరా బాబు నీ పెళ్ళం. అసలు ఎందుకు అక్కడ ఆగారు, దోమలు కుడతాయేమో అంటుంది కాసేపు. అయినా ఈ మధ్యనే ఆపరేషన్ చేయించుకున్నారు, ఏమవుతుందో అంటుంది కాసేపు. అమ్మో, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోవచ్చు తండ్రి అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది వరలక్ష్మి. ఏంటి అంత బాధపడ్డావా అన్నాడు జగపతి నవ్వుతూ జాహ్నవి వైపు ముచ్చటగా చూస్తూ. ఏమో, మీరు లేకుండా నేను ఉండలేను అన్నది జాను. మరి నన్ను వదిలి వెళ్ళినప్పుడు ఆ సంగతి అన్నాడు జగపతి కళ్ళతోనే నవ్వుతూ. అప్పుడేగా నాకు తెలిసింది మీరు లేకుండా నేను ఉండలేనని, అలా వెళ్ళకపోతే నాకు తెలియదుగా అంటున్న జాహ్నవి గడసరి మాటలకు నవ్వేశాడు జగపతి. స్నానం చేసి హాల్లో కూర్చున్న జగపతికి డిన్నర్ ఏర్పాట్లు చేసింది జాను. సాయంత్రం ప్రతిరోజు స్నానం చేసి తెల్లటి చేనేత వస్త్రాలు ధరిస్తారు జగపతి. ఆ బట్టల్లో చాలా అందంగా కనిపిస్తాడు జగపతి. ఎర్రటి అంచున్న తెల్లటి కాటన్ చీర కట్టుకొని తలల్లో తలలో కనకంబరాలు మల్లెపూలు తురుముకొని అందంగా నవ్వుతూ ఉన్న జాహ్నవి వైపు ముచ్చటగా చూసుకుని నవ్వుతున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.